ఫస్ట్ వలంగానే బాగా నాకు కన్నం ఇది.
ఆగు, ఆగు, ఆగు. ఓకే.
వస్తుందా? తెలీదు.
తీసే, తీసే, కత్తిరిపోయింది, కత్తిరిపోయింది. వస్తాను, వచ్చిన తర్వాత ఎయ్.
ఏ ఏకం లాగేసి.
ఈ పందాలు వేసినవి.
ఆ రెండు కూడా మంచి. 50లకు వస్తాయి రెండు కూడా.
50,000? 50,000 పందానికి వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
కుడద్దా?
ఆ రెండు కుట్టేస్తుందా అంటే అవతల కూడా అంత జోడీ పడుద్ది.
అంటే మీకు అది ఎలా తెలుస్తుంది మీకు ఆ కోడి ఆ పట్టు?
తన్నిందా, తన్ని ఎదర బాడీ మీద వెళ్ళి తన్నిందా లేదా అనేది మనకి అర్థం. ఎదర బాడీ మీద పూర్తిగా వెళ్ళి కాలు తగులుతుంది అంటే, ఇలా కత్తి పడిందంటే ఇంక ఎదర కోడి మెదలదు. పై పైన అద్దితే అవి తుప్పర్లు ఎగురుతూ ఉంటాయి. బలంగా తంతే కత్తి కూలి తగిలినా కత్తి తగిలినా లోనికి వెళ్ళిపోద్ది.
దాన్ని బట్టి మీకు అంచనా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. ఆ తన్నే తన్నుళ్ళు, ఇడిగాళ్ళ తన్నే తన్నుళ్ళు, కత్తి ఎలా తన్నద్దు అనేది అనుభవం అవుద్ది.
ఇప్పుడు ఈ రెండు ఫైట్లో ఏ పుంజు బాగా ఉంది?
రెండు బాగా వేసినాయి.
రెండు.
రెండు బాగా వేసినాయి.
పందాలు రెడీ అయిపోయినాయి.
రెడీ అయిపోయినాయి.
చిన్న పందాలకి రెడీ చేసుకోవచ్చు.
ఈ కొన్ని పుంజులు మరి ఫైట్ చేయలేవంటారు, మీరు ఏ రకంగా అబ్జర్వ్ చేస్తారు?
కాళ్ళు ముఖం మీద తాడెత్తే బాడీ మీద కాలు వెళ్ళదు. బాడీ మీద బలంగా తగిలిందా లేదు కాలు వెళ్ళి అని చూసుకోవాలి మనం. బాడీ మీద తగిలితే కాలు వెళ్ళి కత్తి కూడా దిగిపోద్ది. బాడీ దగ్గరికి కాలు వెళ్ళినాడు ఇంకా అది ఎగురుతమైన కానీ ఉపయోగమే ఉండదు. ఇంకా చక్కగా పిల్ల జల్ల ఉన్న రోజున మట్టాలు వేసుకోవటమే.
ఇప్పుడు రంగుల గురించి ఎక్కువగా పందెం రాయుళ్ళు ఎక్కువ దాన్ని కాన్సన్ట్రేషన్ చేస్తారు. ఏంటంటారు అసలు?
మామూలు రంగు అంటే ముందలు దింపినోడి మీద ఒక ఏక మీరు దాన్ని దింపుకుంటాడు ఆఖరోడు. దింపుకోలేకపోతే ఆడు దరిద్రం.
రంగు పెచ్చింగ్ ఉంటుందంటారా?
రంగు పెచ్చింగ్ ఉంటుంది. ఏక మిర్రు అయితే పందెం పట్టుకుపోద్ది. ఏక మిర్రు అయితే పందెం పట్టుకుపోద్ది. ఏక మిర్రు అయిన దానికి తగ్గట్టుగా బలం కూడా ఉండాలి. బలం లేకపోయినా ఏకమిర్రు అయినంతలో పందెం వెళ్దాం. బలం ఏకమీరు రెండు ఉండాలి, పందెం తీసుకుపోద్ది.
ఇప్పుడు ఏదో రోజులు అంటారు చూసారా, పౌర్ణమి టైము ఈ టైం ఏదో అంటారా, ఎటువంటి ఉంటాయా?
ఉంటాయి.
ఎలాగా?
సాయంత్రం టైంలో కొంచెం 4:30 దాటిన కాడ నుండి కాకి సూపు ఎక్కువగా కొడుద్ది.
4:30 తర్వాత సాయంకాలం.
4:30 తర్వాత 5 ఆ టైంలో ఎక్కువగా కాకి సూపు నడుతుంది. నలిపెళ్ళిన కోడి.
ఉదయం పూట?
ఉదయం అంటే మేము అసలు ఇప్పుడు ఉదయం పందాలకి వెళ్ళలేదు, కానీ మధ్యాహ్నం 12, 1 గంట టైంలో లోన తెలుపును బయట ఎరుపు కొంచెం ఎక్కువగా నడిచే అవకాశాలు ఉంటాయి.
ఉదయం పూట మరి చాలా చోట్ల ఉదయం నుంచే పందాలు వేసేస్తారు, రాత్రులు వేసేస్తారు.
వేస్తారు. ఈ ఉదయం కాడ నుండి సాయంకాలాన్ని 3 రంగులు మారిపోతాయి. రంగు కూడా మధ్యాహ్నం ఓ రంగు నడుతుంది, పొద్దున్నే ఓ రంగు నడుతుంది, సాయంత్రం ఓ రంగు నడుతుంది. ఈ శాలలో చెట్లలోకి వెళ్ళేవాళ్ళు మధ్యాహ్నం కాడ నుండి వెళ్తారు కనుక ఆ రంగునే బేస్ అయి ఉంటాం. ఈ పొద్దున్నే వేసుకునే వాళ్ళు వాళ్ళంతన వాళ్ళకు ఉంటుంది.
పందెం రాయులకి దీని మీద ఒక అవగాహన అయితే ఉండాలి.
వాళ్ళకైతే అవగాహన లేకపోతే గుడ్డలు ఊడిపోతాయి, వాళ్ళకి మొత్తం ఊడిపోతాయి.
మొత్తం సర్వమంగళం అనమాట.
సర్వమంగళం ఇంట్లో వాళ్ళకి కూడా పడతాయి, ఎన్నోడితో పోతాయి.
వాళ్ళ మీద దానికి చాలామంది పందాలు ఏదో డబ్బు ఉంది కదా అని చెప్పి కాస్తారంటారు, దానికి దీనికి సంబంధం ఉందంటారా?
ఉంటుంది. డబ్బు ఉందని పందెం కాస్తామంటే ఆడు కాంతేనే కాస్తాడు, ఆనకపోతే కాయడుగా.
దీనికి ఒక ప్రత్యేకంగా సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటారా, ఈ రంగు కట్టండిరా చేయండిరా అని?
అయ్యో ఎందుకుంటారు.